RTO అధికారి ఓవైస్ మరియు కర్ణాటకకు వెళ్లే భక్తుడి మధ్య తీవ్ర వాగ్వివాదం. భక్తుడిని బంపర్పై కిలోమీటర్ మేర ఈడ్చుకెళ్లిన ఆర్టీఓ. వాహనాల తనిఖీల సమయంలో చోటు చేసుకున్న వివాదం. ఇక వివరాల్లోకి వెళితే కర్ణాటక నుండి మంత్రాలయం వెళుతున్న వాహనాన్ని విరుపాపురం వద్ద ఆర్టీఓ ఓవైస్ నిలిపారు. వాహన పత్రాలు చూపించాలన్న ఆర్టీఓ ఓవైస్ ప్రభుత్వ వాహనం లేకపోవడంతో మీరు పోలీసులేనా అని అనుమానం వ్యక్తం చేసిన భక్తుడు. ఇద్దరి మధ్య మాటామాటా పెరగడంతో భక్తుడి కుటుంబ సభ్యులు వీడియో చిత్రీకరిస్తుండగా ఫోన్ లాక్కున్న ఆర్టీఓ తన ఫోన్ ఇవ్వాలని ఆర్టీఓ కార్ బంపర్పై కూర్చొని అడ్డగించిన భక్తుడు. బంపర్పైనే కిలోమీటర్ మేర భక్తుడిని కూర్చోబెట్టుకుని కారు నడిపిన ఆర్టీఓ తన ప్రాణాలకు ఏమైనా జరుగుంటే ఎవరు బాధ్యత అని కర్ణాటక భక్తుడి తీవ్ర ఆగ్రహం. ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న తన విధులకు ఆటంకం కలిగించారని మరియు తనతో దురుసుగా ప్రవర్తించాడని తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఆర్టీఓ ఓవైస్ ఆదోనిలో గత కొద్ది నెలల క్రితం నకిలీ ఆర్టీఓ అంటూ వాహనాలు అడ్డగిస్తున్న ఓ వ్యక్తిపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అలాంటి సంఘటనల నేపథ్యంలో ప్రజలకు కొన్ని అనుమానాలు ఉన్న విషయం వాస్తవమే. ఏది ఏమైనా భక్తుడు మరియు ఆర్టీఓ ఇద్దరు సంయమనం పాటించలేదని స్థానికులు చర్చించుకున్నారు.
ವಿಡಿಯೋ ಮಾಡು, ವಿಡಿಯೋ ಮಾಡು.
నువ్వు తీస్తావు నువ్వు
ఎవరిది ఫోను? ఫోన్ ఎవరిది? ఇది ఎవరిది ఫోన్? ఇది ఏం దొంగతనం చేస్తారా మీరు?
కాదే, రోడ్డు హక్కు మాకుంది.
చెప్పు లేకుండా ఉంటావే.
నువ్వెవడు అడిగేది?
నేను అసలు పోయింటే ఎవరు చచ్చేదా?
నువ్వేమంటే చేసుకోపో. ఎవరు చేసుకో.
ఏం నాకు ఫోన్ వేసిన ఆ ఫోన్ ఎవరు వచ్చింది?
స్టేషన్ రావా?
నువ్వు దొంగవా?
ఏ దొంగలు ఎట్లా రోడ్డు మీద ఎట్లా
దొంగ మీరు. ఫోన్ ఎట్టు ఎట్టు పీకంటే మీరు?
మరి నువ్వెవరు తీస్తావు?
నువ్వు ఎట్లా ఫోటో తీస్తావు?
రాయా, నేను వచ్చేస్తాను. ఎక్కించాను వచ్చేస్తావా?
నువ్వు రా, ఫోటో ఎట్లా తీస్తావు?
ఎక్కించి ఎక్కిస్తావయ్యా?
ఎవరు చెప్పినారు నీకే ఫోటో తీయమని?
నీకెవరు ఇచ్చింది?
నువ్వు రా స్టేషన్ మాట్లాడదాం.
ఏ వీడియో ಮಾಡಿದ್ಯా?
మాటే మాడే.
ఫోన్ అని చెప్పింది.
నువ్వు ఆడికి రా స్టేషన్కి.
ఏ నేను నాకు తెలుసు నేనేం చేయాలని.
నేనయ్యా, నువ్వు స్టేషన్ ఫోన్ చేయి
నాకు చెయ్యి చెయ్యి ఫోను.
చేయి
ఏ న్యూస్ ఫోన్ మాడు.
స్టేషన్కి రా ఇస్తా.
పోకొద్దు పోకొద్దు.
నువ్వు స్టేషన్కి రా ఇస్తా. ఏమే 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 ఏమే
అబ్బా చిచా చూడు.
ಎಲ್ಲರೂ
స్టేషన్కి రా ఇస్తా. స్టేషన్కి రా ఇస్తా.
ఏం నువ్వు వచ్చినది ఇక్కడ?
పోలీస్ స్టేషన్కి రా, పోలీస్ స్టేషన్కి రా.
నేనేం స్టేషన్ రావాలా?
నువ్వు ఎందుకు ఫోటో తీస్తావు?
నువ్వు రోడ్డు మీద వచ్చినది.
నేను ఉంటా, రోడ్డు మీద ఉంటా నేను. నీకు సమస్య ఉంటే స్టేషన్కి రా, మాట్లాడు.
నాకే నాకు అధికారం ఉంది, ఫోటో తీసే అధికారం ఉంది.
నాకు అధికారం ఉంది.
ఏమి ఏమి
నువ్వు రా, క్లియర్ చేసుకో స్టేషన్కి.
అధికారం
ఏ కారు ఎక్కించుకొని వచ్చేది? ఇది రైట్ ఉందా?
నువ్వు ఎక్కుతాడా? నువ్వు బండి ఎట్లా ఆగుతావు? గవర్నమెంట్ ఆఫీసర్ బండి ఆపకూడదు నువ్వు.
రైట్ ఉందా? ఏ ఎవరు చెప్పింది?
నువ్వు చెప్పింది ఎవరు?
నీ రోడ్డు మీద వచ్చేదాన్ని ఆపలేదు, నువ్వు వచ్చేదాన్ని ఆపలేదు.
నీకెవరు చెప్పినారు? నువ్వు రా స్టేషన్కి. నువ్వు రా.
ఫోన్ ఎందుకు పెట్టట్లే? ఎవరిచ్చింది నీకు రైట్స్?
నువ్వు ఫోన్ ఫోటోస్ నీకు ఎవరు ఇచ్చినారు నీకే?
హైకోర్టు రైట్స్ ఉంది.
రా చూపిస్తురా.
హైకోర్టు
రా చూపిస్తురా.
నువ్వు ఏదైనా ఆడ చూసుకోపా.
ఆడి రా చూస్తాం రా.
స్టేషన్ స్టేషన్
ఇక్కడ చూపిస్తాను.
రా బర్రే స్టేషన్ బర్రే రా, రా చూపిస్తారా.
నా ఫోన్ ఇక్కడ ఉంది. నా ఫోన్ ఎట్లు చూపెట్టువే?
నువ్వు రా స్టేషన్ చేసే.
నా ఫోన్ ఎట్లా చూపెట్టువే?
నువ్వు ఆటోలో ఎట్లా పడుతుంది నువ్వు?
నా ఫోన్ ఎట్లు చూపెట్టువే?
నాకు తెలియకుండా నాకు ఫోన్ ఎట్లా తీస్తావు నువ్వు? నాకు ఫోన్ ఎట్లా తీస్తావు? నాకు తెలియకుండా నువ్వు రా చూపిస్తా.
హైకోర్టు రైట్స్ ఉంది, ఇచ్చింది. యాడు చూపియాలా?
నువ్వు రా చూపి నువ్వు రా చూపిస్తా.
అదొద్దు ఫోన్.
స్టేషన్కి రా, స్టేషన్కి రావా.
ఏ ఫోన్ అయ్యా వచ్చాదయ్యా.
నేను ఇచ్చాడా? నేను చూస్తాను పో.
చూస్తాను, చూస్తాను. అడ్డాక.